YogaVasistha Utpathi Prakaranam. శ్రీరాముడు వశిష్ఠ మహర్షిని ఈ మనస్సు ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతోంది, ఈ మనస్సు, ఈ Brahmamu, ఈ సత్వస్తు యొక్క స్వభావము అడగటంతో వశిష్ఠ మహర్షి చెప్తూ, ఈ దృశ్య సృష్టి అంతా నామరూపాలతో సహా లయించిపోయే మహాప్రళయం సమయంలో అప్పటికి శేషించేదేమిటి? ప్రశాంతము, అఖండము, నిర్లిప్తము, అద్వితీయము అయినట్టి సత్వస్తువే. అనుభవం మాత్రమగు అట్టి ఈ జీవుని స్థితికి నామరూపాలు లేకపోయినప్పటికీ శాస్త్రములు దానికి Brahmamu అని పేరు పెట్టాయి. అట్టి బ్రహ్మవస్తువుకు జన్మ కానీ, ప్రకాశం కానీ, లయము కానీ లేవు. అది నిత్యము, స్వస్వరూపము, సర్వశక్తివంతము, కారణరహితము అయి ఉన్నది. దాన్నే పరమాత్మ, మహేశ్వరుడు అని కూడా అంటున్నారు. ఎన్ని పేర్లతో చెప్పిన ఏం లాభం? ఆ పరమ వస్తువు వాక్యముల చేత గ్రహించబడేది కాదు. ముక్త పురుషులు దానిని తమ యొక్క అనుభవం మాత్రంగా ఎరుగుతున్నారు. ఆత్మ, Brahmamu, బ్రహ్మ, పరమాత్మ, శివుడు ఇవన్నీ కూడా బోధించుటకు వీలుగా ఆ దాని యందు కల్పించబడ్డాయి. అయితే ఈ పేర్లన్నీ దాని స్వాభావికములు కావని, నామరూపముల కల్పన మాత్రం చేత భేదభావం మనం పొందవలసింది ఏమీ లేదని సర్వజనులకు నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే దాన్నే సాంఖ్యులు పురుషుడు అంటారు, వేదాంతులు Brahmamu అంటారు, విజ్ఞానవాదులు సునిర్మల విజ్ఞానము అని, ప్రజ్ఞ అని, జ్ఞానము అని అంటారు. శూన్యవాదులు ఇది పదార్థరహితము, శూన్యము అని పిలుస్తుంటారు. ఇలా వివిధ పేర్లతో చెప్పబడేది అంతా ఆ సద్వస్తువే. అయితే అది సర్వనామరూప భావనలకు అతీతమైనది. ఆ సద్వస్తువే, ఆ చిత్వస్తువే, మహాకాశంలోని ఆ చైతన్యమే సూర్యచంద్ర నక్షత్రాదులను సర్వజీవులను ప్రకాశింపజేస్తోంది. కనుక సర్వజీవుల వాస్తవ స్వరూపం అదే. నామరూపముల కల్పన ఆ దానిని పొందే మార్గం సుగమం చేయటానికే సుమా. అదే వక్త, వినువాడు, భోక్త, ద్రష్ట, కర్తల రూపంలో ప్రకాశిస్తోంది. అది సత్తు అయి కూడా అసత్తు వలె ఉంటుంది. సర్వదేహములందు సర్వదా ఉంటూ కూడా దూరస్థం వలె అనిపిస్తోంది. చిత్ప్రకాశమే అది. మనకి బాహ్యంలో కనిపించే ఇప్పుడు సూర్య చంద్ర నక్షత్రాదులను సర్వజీవులను ప్రకాశింపజేసేది అదే. మనం ఎన్నో నామరూపాలని మనం ఏర్పరుస్తాం. మనం గ్రహించే వాటన్నిటికీ ఒక నామాన్ని, రూపాన్ని ఇస్తాం. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, శాస్త్రం ఆ నామం రూపం ఇవ్వటానికి కారణం ఏంటంటే, నామరూపముల కల్పన కూడా మనం దాన్ని పొందే మార్గం సుగమం చేయటానికి. మనకి సూర్యుడు అని గ్రహిస్తే సూర్యుని ఏది ప్రకాశింపజేస్తోంది అని ఆలోచిస్తే చిత్స్వరూపమే సూర్యుని ప్రకాశింపజేస్తోంది అని తెలుస్తుంది. సూర్యునికి ఆ నామం రూపం కల్పించడం కూడా దాన్ని ఏది ప్రకాశింపజేస్తోంది అని తెలుసుకోవటానికి. అలాగే ఈ వక్త వినువాడు నామరూపాన్ని ఏర్పరిచిందంతా కూడా ఈ వక్తను ఎవరు ప్రకాశింపజేస్తున్నారు, వినువాడిని ఎవరు ప్రకాశింపజేస్తున్నారు, ఇద్దరిలో ఉన్న చైతన్య స్వరూపం ఏంటి ప్రశ్నించుకుంటూ ఉంటే మనకు అన్నీ కూడా చిత్స్వరూపాలే అని తెలుసుకుంటాం. సో నామరూపముల కల్పన దానిని పొందే మార్గాన్ని సుగమం చేయటానికి. సూర్యుని నుండి కిరణపుంజములు బయలుదేర్చున్నట్లు ఆ చిత్తాకాశం నుండే బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలంతా బహిర్గతమవుతున్నారు. సముద్ర జలంలో బుద్బుదముల వలె అంటే బుడగల వలె అనంత సంఖ్యలో జగత్తులు బయలువెరటం జరుగుతోంది. నదులన్నీ సముద్రం వైపుకే అభిముఖమవుతున్నట్లు ఈ దృశ్యములన్నీ అద్దాని వైపుకే కదులుతున్నాయి. మనకి ఈ దృశ్యభావనతో ఉంటాం, ఎన్నో దృశ్యభావనతో ఉంటాం. ఇవన్నీ మన సుషుప్తులకి గాఢ నిద్రలోకి వెళ్తున్నప్పుడు నదులన్నీ సముద్రం వైపుకే అభిముఖమవుతున్నట్లుగా ఈ దృశ్యములన్నీ కూడా ఆ సుషుప్తి స్థితిలో లయమైపోతూ ఉంటాయి. సో ఈ దృశ్యములన్నీ కూడా దాని వైపుకే కదులుతున్నాయి అని మనం అనుభూతి పొందుతాం. దీపం వలె అది తనను తానే ప్రకాశింపచేసుకొనుచు తద్వారా సర్వపదార్థములను ప్రకాశింపచేస్తోంది. అది ఆకాశంలో, శిలలో, పర్వతములలో, పాతాళంలో, వాయువులో, ప్రతి ప్రాణి యొక్క హృదయంలో సుస్థిరమై వెలుగుతున్నది. అది శరీరంలందు ప్రవేశించి ఈ కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు తమ తమ పనులను నిర్వర్తించినట్లుగా శాసిస్తోంది. అయ్యది ఒకప్పుడు స్వస్వరూపమును మరచి మూడుని వలె, మోగవాని వలె, జడుని వలె ప్రవర్తిస్తోంది. శిలలు నిశ్చలంగాను, ఆకాశం శూన్యంగాను, పర్వతములు కఠినంగాను, జలము ద్రవత్వంతోనూ ఉండేటట్లు శాసించేది, నియమించేది ఆ బ్రహ్మ వస్తువే. దాని శాసనమును అనుసరించే సూర్యుడు ఒకానొక నియమంగా ప్రకాశిస్తూ ఉదయిస్తూ అస్తమిస్తున్నాడు. దీన్ని నియతి అంటాం. ఈ సమిష్టి మనస్సు హిరణ్యగర్భుడిగా మనం బ్రహ్మముగా మనం చెప్పుకుంటున్నప్పుడు ఓ నియతి ప్రకారమే ఈ విశ్వంలో అన్నీ కూడా నీతిని అనుసరించి ఉంటాయి. ఇప్పుడు శిలలు నిశ్చలంగా ఉంటాం, ఆకాశం శూన్యంగా ఉంటాం, పర్వతములు కఠినంగా ఉంటాం, జలము ద్రవత్వంతో ఉంటాం. ఇవన్నీ నీతికి అనుగుణంగా ఉంటాయి. సూర్యుడు కూడా ఒక నియమంగానే ప్రకాశిస్తూ ఉదయిస్తూ అస్తమిస్తున్నాడు. మేఘాల నుండి వర్షం కురుస్తుంది కదా, అదేవిధంగా అక్షయ సుఖముతో నిండిన ఆ పరమ వస్తువు నుండి సంసారము అనబడే అసార వృష్టి కురుస్తోంది. మనకి మేఘాల నుంచి వర్షం వస్తున్నట్టుగా ఆ పరమ వస్తువు నుండే సంసారము అనబడే అసార వృష్టి కురుస్తోంది అన్నమాట. జాగృతిలోకి రాగానే సంసార భ్రమలో పడిపోతాం. మేఘాల నుంచి వర్షం వస్తున్నట్టుగా ఈ సంసారం అనబడే ఒక వర్షంలో అసార వృష్టి అంటే ఏ సారం లేని వృష్టి కురుస్తున్నట్టుగా మనకి భావన పొందుతాం. ఒక్కసారిగా సంసార భ్రమలోకి వెళ్ళిపోతాం. ఈ త్రిలోకములు అనే వీచికలు దాని నుండే వెలువడుచు అందులోకే పయనిస్తున్నాయి. అదే సర్వభూతముల అంతర్యామి అయి అంతర్లీన గానమై శాశ్వతమై సర్వమై ఉండి కూడా లేకయే ఉన్నట్లు భ్రమింపజేస్తోంది. మహత్తరమై ఉండి కూడా అందరి యందు సమాన భావమున వెలుగుచున్నది. వాయువు తన వీచికలచే లతలను నాట్యం చేయిస్తుంది. అలాగే ఇంద్రియములు అనే దళములతోనూ, బ్రహ్మాండములు అనే ఫలములతోనూ, చిత్ అనే మూలముతోనూ కూడుకుని ఉన్న ఈ ప్రకృతి అనే లతను నాట్యం చేయిస్తుంది. దేహములనే అసంఖ్యాకమైన పెట్టెలలో చిన్మయమగు మనస్సును ఉంచింది కూడా అదే. చంద్రుడి నుండి కిరణములు వస్తున్నట్టు ఆత్మ నుండే సృష్టిలు వెలువడుతున్నాయి. అంటే బ్రహ్మం యొక్క స్వరూపాన్ని వశిష్ఠుడు ఈ విధంగా చెప్తూ ఈ చిదాకాశమునందు సృష్టి అనే విద్యుత్ ప్రకాశిస్తోంది, ప్రాణములు అనే శీతల వాయువులు వీచున్నాయి. అసద్వస్తువులను కల్పించేది, సద్వస్తువును మరుగుపరిచేది, లేక సత్త ఏర్పరిచేది కూడా అదే. దాని సాన్నిధ్యం చేతనే జడములైన ఈ శరీరాదులు చలించడం జరుగుతోంది. సత్తలన్నిటికీ సత్త అయినట్టి దాని వలననే దేశకాలములు, నియతి, చరణ స్పందాది క్రియలు ప్రవర్తించడం జరుగుతోంది. శుద్ధ చిన్మయమగు ఆ పరమవస్తువే ఆకాశమున పదార్థములను స్వయంగా చింతించి ఆయా రూపములను అప్పటికప్పుడు దాల్చుచున్నది. ఆ పరమవస్తువే ఈ విశాల బ్రహ్మాండములను ఒక పక్క సృష్టిస్తూ మరొక పక్క ఏమీ చేయనట్లు మౌనము, నిష్క్రియత్వము, నిర్లిప్తత్వము, శాంతము వహిస్తోంది. సర్వప్రాణుల వాస్తవ స్వరూపం కంటే వేరైనది కానట్టి అద్దానికి స్థితిగతులు లేవు. అది సర్వదా ఈ ప్రపంచం యొక్క దృశ్యత్వము, ద్రష్టత్వము లయించినట్టి నిర్వికార చైతన్యముగా తన యొక్క అద్వైత ఆత్మతత్వమునందే నిలిచి ఉన్నది. ఓ రామచంద్ర, అది కాక ఇక్కడ గాని మరెక్కడ గాని మరొక వస్తువు ఏదీ లేదు. అంతా చిత్వస్తువే. అదియే సర్వులచే సర్వ విధముల ఆరాధించబడదగినది, నమస్కరించబడతగినది. దానిని గ్రహించిన వారి యందు సర్వ స్వల్పత్వములు నశిస్తాయి.